ఒకరు ప్రతిపక్ష నేత, మరొకరు అసెంబ్లీ స్పీకర్. ఇద్దరిది ఎప్పుడు హై వోల్టేజ్ రాజకీయమే. అటువంటిది ఒకరి ఇలాఖాలో మరొకరు అడుగు పెడితే అదే నరాలు తెగే ఉత్కంఠ ఇప్పుడు ఏపీ పాలిటిక్స్లో పెరుగుతోంది. ఆ రోజున ఏం జరగబోతోంది అంటూ ఉగ్గబట్టుకుని చూస్తున్నారంతా. ఇంతకీ ఎవరా ఇద్దరు? అన్ సీజన్లో ఎక్కడ కాలుదూగుతున్నాయి ఆ పొలిటికల్ పందెం కోళ్లు?
వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఉత్తరాంధ్ర పర్యటన హై వోల్టేజ్ పాలిటిక్కు తెరలేపబోతుందా అంటే ఎస్ అన్నదే పొలిటికల్ పండిట్ సమాధానం. ఈ నెల 9న ఉమ్మడి విశాఖ జిల్లాలో రోడ్ షో చేయబోతున్నారాయన. మెడికల్ కాలేజీల పీపీపీ విధానాన్ని వ్యతిరేకిస్తున్న వైసీపీ కూటమి ప్రభుత్వం తీరును ప్రజాక్షేత్రంలో ఎండగొడుతుంది. హైకమాండ్ ఆదేశాలతో నాయకత్వం ఇప్పటికే పోరుబాట పట్టింది. ఇప్పుడిక నేరుగా పార్టీ చీఫ్ జగన్ రంగంలోకి దిగడంతో ఉత్కంఠ పెరుగుతోంది. మాకవరంపాలెం దగ్గర నిర్మాణ దశలో ఆగిపోయిన టీచింగ్ హాస్పిటల్ను పరిశీలించబోతున్నారు మాజీ సీఎం. అందుకోసం 7 నియోజకవర్గాల పరిధిలో భారీ ర్యాలీగా వెళ్లేలా సన్నాహాలు చేస్తుంది పార్టీ. మార్గ మధ్యలో steel plant, bulk drug park, Govada sugars వంటి సమస్యలపై రైతులు, కార్మికులను జగన్ కలిసే అవకాశముంది. 2024 ఎన్నికల్లో ఓటమి తర్వాత తొలిసారి ఉత్తరాంధ్రకు వస్తున్నారాయన. దీంతో గ్రాండ్ welcome చెప్పేందుకు స్థానిక నాయకత్వం సన్నాహాలు చేస్తుంది. ప్రస్తుతం పార్టీ పరంగా ఉన్న రాజకీయ నిశ్శబ్దాన్ని బ్రేక్ చేయడమే ఈ టూర్ లక్ష్యంగా తెలుస్తుంది. అందుకే ఇన్నాళ్లు జగన్ చేసిన టూర్స్కు ఇది భిన్నమన్న అభిప్రాయం బలంగా ఉంది. ప్రత్యేకించి ప్రతిపక్ష నేత, అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడి కోటలో అడుగుపెట్టబోతూ ఉండటం నరాలు తెగే ఉత్కంఠను రేపుతుంది. టీడీపీ వైసీపీ మధ్య పొలిటికల్ రైవలరీ ఉన్నా అందులోనూ అయ్యన్న లెక్కే వేరు. తన రాజకీయ జీవితంలో తెలుగుదేశం తప్ప మరో పార్టీ ముఖం చూడని అయ్యన్న మాట్లాడే మాటలు తూటాల్లా పేలుతూ ఉంటాయి. వైసీపీ 5 ఏళ్ల పాలనలో పొలిటికల్ టార్గెట్ అయిన కొద్ది మందిలో ఆయన కూడా ఒకరని అంటారు. దీంతో అప్పట్లో నర్సీపట్నం నిత్యం హైడ్రామాకు వేదికగానే ఉండేది. ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చాక కీలకమైన స్పీకర్ పదవి దక్కింది ఆయనకు. అది రాజకీయాలకు అతీతమైన పదవి అయినా ఎక్కువగా సంయమనం పాటిస్తున్నా అప్పుడప్పుడు ఆయనలోని నాయకుడు నిద్రలేస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే ఇటీవల ఒక ఛాలెంజ్ అయ్యన్న నుంచి రామబాణంలా దూసుకొచ్చింది. నర్సీపట్నం దగ్గర నిర్మిస్తున్న మెడికల్ కాలేజ్కు అసలు అనుమతే లేదని, అనుమతి ఇచ్చిన జీవో ఉంటే బయట పెట్టాలని ఛాలెంజ్ విసిరారాయన.
ఆఫ్ ఇండియా పర్మిషన్ లేకుండా పిల్లలు ఎవరైనా జాయిన్ చేసుకుంటారండి కాలేజీలోని? బుద్ధున్న ఎవరికైనా ఆలోచించలేదు. ఎన్ఎంసి కౌన్సిల్ అని, నేషనల్ కౌన్సిల్ అని ఉంటుంది. వాళ్ళు అప్రూవల్ ఇస్తేనే మెడికల్ కాలేజ్ వస్తుంది. ఆ మెడికల్ కాలేజీలో పిల్లలు జాయిన్ అయితే అవుద్ది. అది కూడా తెలియని నువ్వు ముఖ్యమంత్రి ఎలాగయ్యారా బాబు? మా కర్మకార్యం అలాగే ముఖ్యమంత్రి ఆ మాత్రం తెలియపోతుంది.
వైసీపీ అధిష్టానం అయ్యన్న సవాల్ను స్వీకరించిందో లేదో గానీ అనూహ్యంగా జగన్ టూర్ స్కెడ్యూల్ ప్రకటించింది. అది కూడా జగన్ డైరెక్ట్గా అయ్యన్న కోట నర్సీపట్నంలో అడుగుపెట్టబోతూ ఉండటం పొలిటికల్ హై వోల్టేజ్కు కారణమవుతుంది.
ఎన్ని అడ్డంకులు ఎదురైనా నర్సీపట్నం గడ్డ మీద జగన్ టూర్ సక్సెస్ చేయాలని పట్టుదలగా ఉంది వైసీపీ. జగన్ పర్యటన విశాఖలో ఉంటే అది ఇష్యూ వరకే పరిమితమయ్యేదేమో గానీ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేలా నర్సీపట్నం వైపు అడుగులు పడుతూ ఉండటం ఆసక్తి రేపుతుంది. అయ్యన్న గడ్డ మీద జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడినా అది సంచలనమే అవుతుంది అంటూ ఆసక్తిగా గమనిస్తున్నాయి రాజకీయ వర్గాలు. ఈ ప్రయత్నం వెనుక మరో రెండు కారణాలున్నట్టు చర్చించుకుంటున్నాయి వైసీపీ వర్గాలు. ఉత్తరాంధ్రలో ఫైర్ బ్రాండ్ లీడర్ ఇమేజ్ ఉన్న అయ్యన్న ఇలాకాలో సౌండ్ చేస్తే అది స్టేట్ మొత్తం రీసౌండ్లో వినిపిస్తుందన్నది ఒక లెక్క. ఇక సెంటిమెంట్ పరంగా కూడా నర్సీపట్నం కలిసి వచ్చిన ప్రాంతమన్న అభిప్రాయం ఉంది వైసీపీలో. 2019 ఎన్నికల్లో ఇక్కడి నుంచే ప్రచారం మొదలుపెట్టిన జగన్ అనూహ్యంగా 151 సీట్లతో సీఎం అయ్యారు. అందుకే ఇప్పుడు మరోసారి ప్రభుత్వంపై సమరశంఖం పూరించడానికి నర్సీపట్నంనే ఎంచుకున్నట్టు చెబుతున్నారు వైసీపీ లీడర్స్. అది కూడా జనాలకు ఎమోషనల్గా కనెక్ట్ అయ్యే ఇష్యూగా మెడికల్ కాలేజ్లను ఎంచుకుని జగన్ స్వయంగా రంగంలోకి దిగడంతో పరిణామాలు వేగంగా మారిపోవచ్చంటున్నారు.